ఒకప్పుడు అమ్మలు, అక్క వాళ్ళు, చెల్లెళ్ళు చాలామంది ఇంట్లోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంట్లో ఉన్నా కూడా మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండి తమ స్కిల్స్ని ఆదాయంగా మార్చుకునేటువంటి ఆలోచన కనుక మీకుంటే అలాంటి ఒక కొత్త మార్గమే ప్రారంభమైంది. అదేంటంటే మీ ఆలోచన లేదా మీ హాబీస్ని ఏమన్నా బిజినెస్గా మార్చుకోవాలనుకుంటున్నారా? మీకు ఏదైనా టైలరింగ్ వర్క్ వచ్చా? ఏదైనా బ్యూటిషియన్ వర్క్ వచ్చా? ఏమన్నా ఆన్లైన్ డిజిటల్కి సంబంధించిన స్కిల్స్ ఏమన్నా వచ్చా? దాన్ని ఏమన్నా మీరు సర్వీసెస్గా ఇవ్వాలనుకుంటున్నారా? లేదన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? లేదంటే మీ డ్రాయింగ్, మీరు ఏదైనా డ్రాయింగ్ కావచ్చు, పెయింటింగ్స్ కావచ్చు, కొంతమంది సింగింగ్ కావచ్చు, ఇలాంటి హాబీస్ ఉంటాయి. కానీ వాటిని బిజినెస్గా మార్చుకోవాలనుకుంటున్నారా? దాని నుంచి డబ్బులు మీరు సంపాదించాలనుకుంటున్నారా? ఆ శక్తి మీలోనే ఉంది, ఆ స్మార్ట్ ఫోన్ మీ చేతిలోనే ఉంది. That is, అందులో కనుక మీరు ఎన్రోల్ చేసుకుంటే తప్పకుండా డబ్బులు సంపాదిస్తారు. మొబైల్ అప్లికేషన్ యాప్ ఇది మామూలు యాప్ కాదండి. ప్రతి గ్రామీణ మహిళలను స్వయం సంపూర్ణంగా మార్చేటువంటి గొప్ప అప్లికేషన్, శక్తివంతమైన సాధనం అని చెప్పుకోవచ్చు. సో that ఇప్పుడు మీరందరూ కూడా ఇంట్లో ఉండి డబ్బులు ఎలా సంపాదించాలనేది, అసలు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దీనిలో ఎలా ఎన్రోల్ అవ్వాలి, మీరు సర్వీసెస్ ఇస్తున్నారా, బిజినెస్ చేస్తున్నారా, మీ ప్రోడక్ట్స్ ఎలా దీంట్లో ఎన్ లిస్ట్ అవుట్ చేయాలి, మీరు enterprenuers గా ఎలా మారాలి, తర్వాత పార్ట్నర్స్గా ఎలా మారాలి, దీన్ని ఎవరు లాంచ్ చేశారు, ఇది ఎక్కడ లాంచ్ చేశారు, దీని సీఈఓ గారు ఎవరు, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఈ SITHA మొబైల్ అప్లికేషన్ యొక్క ఇంటెన్షన్ ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఉద్యోగం లేని మహిళలను ఎలా ఒక enterprenuers గా ఎలా మార్చబడ మార్చబడతారు అనే విషయాలు కంప్లీట్గా అయితే ప్రొసీజర్ నేను ప్రొసీజర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అంతకంటే ముందు అయితే welcome to YeMee DiGiTeCh Mahila. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే YeMee DiGiTeCh MaHiLA channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీరు ఒక లైక్ చేస్తే కనుక చాలామందికి నాకు సపోర్టివ్గా ఉంటుంది, చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది కావాల్సిన వాళ్ళకి. అండ్ అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా డ్రీమ్ అండ్ నా గోల్ ఏంటంటే ప్రతి రూరల్ ఉమెన్ని కంపల్సరీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి తీసుకొచ్చి enterprenuers గా మార్చ మార్చాలి. వాళ్ళ బిజినెస్ని వాళ్ళు ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో కూడా చాలా బాగా సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవాలనేది నా డ్రీమ్. సో మీ అందరికీ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you. Let's dive into the video.
దీనికోసం ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళేసి SITHA App అని చెప్పి టైప్ చేయండి. ఎస్ఐటిహెచ్ఏ. సో SITHA App అని మీరు టైప్ చేయగానే మీకు మొబైల్ అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇన్స్టాలేషన్ చేసి ఉన్నాను కాబట్టి నాకు ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దీన్ని two thousand twenty five June tenth రోజున శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారు అయితే దీన్ని లాంచ్ చేశారు. సో అబౌట్ this app చూసుకుంటే కనుక చూడండి, Sitha is by SheJobs.
అంటే ట్రాన్స్ఫార్మర్ సర్వీసెస్ ద్వారా కావచ్చు, మీరు సర్వీసెస్ ఇస్తూ కావచ్చు, లేదా ప్రోడక్ట్స్ అమ్ముతూ కావచ్చు, లేదంటే ఏమన్నా సర్వీసెస్ అంటే beautician like house cleaning, tailoring, ఇలాంటి మీరు ఏవైనా పనులు చేస్తూ ఇంట్లో ఖాళీ ఉన్న వాళ్ళైనా సరే, ఏదైనా పని చేస్తూ ఇంకొక ఎక్స్ట్రా వర్క్ చేస్తూ అయినా సరే మనము సంపాదించడానికి అవకాశం ఉంటుందన్నమాట. డిజిటల్ క్యాన్వా కానీ, గ్రాఫిక్ డిజైనింగ్ కానీ ఇలాంటి మీకు ఏమైనా వర్క్స్ వస్తే అలా చేయొచ్చు, మీ స్కిల్స్ని ప్రాజెక్ట్ చేయొచ్చు, లేదా మీ మీరేమన్నా ఉత్పత్తులు, మీరేమన్నా ప్రోడక్ట్స్ ఉంటే కనుక వాటిని అమ్ముకొనైనా మీరు ఇక్కడ సంపాదన చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించి వీళ్ళు ఇక్కడ ఈ అప్లికేషన్ గురించి అయితే వీళ్ళు ఇక్కడ ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. సింపుల్గా చెప్పాలంటే ఈ యాప్ ద్వారా మనము సర్వీసెస్, స్కిల్స్ని మనము చేస్తూ మనీ అనేది సేఫ్లో మనకి రావటం జరుగుతుంది. సో దానికి వేదికనే ఈ సీతా మొబైల్ అప్లికేషన్ యాప్ అన్నమాట. సో ఇక్కడైతే మనము ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఇలా ఇలా వస్తుందన్నమాట ఇంటర్ఫేస్. Welcome to Sita అని చెప్పేసి దాని లోగో. సో ఎంటర్ప్రెన్యూర్ ఉమెన్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. బికమ్ ఏ పార్ట్నర్ అనమాట. మీరు ఇక్కడ చేసుకోవచ్చు. అంటే దానికి సంబంధించింది చూపిస్తుంది. She jobs company అనమాట ఇది. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది మీ మొబైల్ నెంబర్తో. మీరు స్కిప్ చేసుకోవచ్చు, లేకపోతే లాగిన్ అవ్వచ్చు. తర్వాత ఇక్కడ మీకు యూజర్ ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది, హోమ్ పేజ్ వస్తుంది, దాని పక్క నోటిఫికేషన్స్. ఇక్కడ చూడండి ఎక్స్ప్లోర్ కేటగిరీస్ ఏమేమి ఉన్నాయనేది. ఆ తర్వాత మనము స్క్రోల్ డౌన్ చేస్తుంటే ఇలా మీకు కొన్ని ఆప్షన్స్ వస్తాయన్నమాట. బెస్ట్ సెల్లర్ ప్రోడక్ట్స్ ఏంటి అంటే వీళ్ళు లిస్ట్ చేసుకున్నారనమాట. ఎవరైతే ఇందులో ఎన్రోల్ అయ్యారో వాళ్ళు ఇక్కడ చేసుకున్న తర్వాత శ్రీలీల ఇచ్చినటువంటి మెసేజ్, శ్రీలీల గారు ఇచ్చినటువంటి అప్లికేషన్ గురించి ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఇది. అండ్ అలాగే స్వాతి నిలబట్ల గారు కూడా ఇక్కడ మనకి కొన్ని వాళ్ళు షేర్ చేస్తున్నారు ఎందుకు లాంచ్ చేశారని చెప్పేసి. ఆ తర్వాత ఎంటర్ప్రెన్యూర్ ఇలా మనకు కొన్ని అయితే ఇంటర్ఫేస్ ఇలా. అండ్ ఇప్పుడు మనము ఇలా మీరు ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత మీ full name, phone number, email I D, అంటే మీ బిజినెస్ నేమ్ ఏదైతే పెట్టుకోవాలనుకున్నారో అది మీరు అక్కడ ఇచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టండి. అక్కడ మనకు ఆటోమేటిక్గా మన నేమ్తో సహా మీ ప్రొఫైల్లో మీ ఫోటో అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మీకు కేటగిరీస్ కనిపిస్తాయి. ఒకవేళ మీరు సర్వీసెస్ ఇవ్వాలనుకుంటే which type of service ఇస్తారనే టైటిల్ ఇవ్వాలి. సర్వీసెస్ ఉంది, ప్రోడక్ట్స్ ఉంది. సో బోత్ వేలో మీరు ఇవ్వచ్చు అనమాట. కొంతమంది సర్వీసెస్లో చాలా ఎక్స్పర్ట్ ఉంటారు, కొంతమంది ప్రోడక్ట్స్లో handmade items, jewellery items, clothes items, saris business, tailoring business ఇలాంటి ప్రోడక్ట్స్ అమ్మేటివి ఉంటాయి. కొన్నేమో సర్వీసెస్, హోమ్ క్లీనింగ్ అని, బ్యూటీషియన్ అని చెప్పేసి, హోటల్ అని చెప్పేసి ఇలా మీకు రకరకాలు. నేనైతే ఇక్కడ గ్రాఫిక్ డిజైనర్ అని ఇచ్చేసి థంబ్నెయిల్స్, లోగోస్ చేస్తాను అని చెప్పేసి నేను ఇక్కడ సర్వీసెస్ కింద అయితే చేశాను. నా లోగో, నా ఛానల్ లోగో అయితే ఇక్కడ అప్లోడ్ చేశాను. ఇక్కడ మీరు ఒక ఫోటో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. తర్వాత సెలెక్ట్ కేటగిరీ తీసుకోవాల్సి వస్తుంది. అంతా ఫిల్ చేసిన తర్వాత మన కాన్వర్జేషన్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో అలా మీరు మీకు సంబంధించినంత ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. వాళ్ళు ఏది అడిగితే అక్కడ మనము ఇచ్చేయాలి. తర్వాత create opportunities, be a hero అని చెప్పేసి మనకు వస్తుంది అనమాట. బుకింగ్స్ ఏమన్నా అయ్యాయా, మనకి ఎంత వచ్చింది, ఏంటి వివరాలు అనేది ఇక్కడ మనకు చనిపి దీంట్లో మనము పార్ట్నర్గా రిజిస్ట్రేషన్ అవ్వాలన్నమాట ఎక్స్ప్లోర్ సర్వీసెస్లో. సో ఇక్కడ మనకి సర్చ్లో మనం ఏ టైప్ ఆఫ్ సర్వీసెస్ అయితే ఆ టైప్ ఆఫ్ సర్వీసెస్ ఇక్కడ మనకి ఆల్రెడీ వచ్చేస్తాయి. మీరు కావాల్సినవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇది మనము సర్వీసెస్ కింద నేను గ్రాఫిక్ డిజైనర్ అన్నా కాబట్టి అలా మనకి వాళ్ళు ఎవరో చేసిన లోగోస్ అయితే వచ్చినా వాళ్ళు ఎంతెంత కాస్ట్కి పెడుతున్నారు చూడండి. కొన్ని త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. సో మీరు కూడా మీ సర్వీసెస్ని మీరు మీ ప్రైస్ ఎంత, మీ ఫొటోస్ ఎంత, మీ అడ్రస్ ఎక్కడ ఉంది, మీ ప్లేస్ ఏంటి, మీరు ఏ టైమింగ్స్లో బిజినెస్ రన్ చేస్తారు, మీకు ఇవి ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా జ్యువెలరీ వాళ్ళే. అలా మీరు ఇందులో లిస్ట్ అవుట్ చేసుకుంటే కనుక మీరు కస్టమర్లను వీళ్ళే తెచ్చిస్తారు. తర్వాత మనము ఇక్కడ వాళ్ళు బయర్స్ ఉంటారు, ఇక్కడ సేలర్స్ ఉంటారు. కాబట్టి సెల్లర్స్ అండ్ బయర్స్ ఇద్దరు ఇందులోనే ఉంటారు. కాబట్టి ఒకళ్ళకొకళ్ళకి మనకి ఏ కంపెనీ స్టార్ట్ అయిపోయి మనం ఇక్కడ అప్రోచ్ అయ్యి ఇక్కడ మనము అన్ని వర్క్స్ అన్ని చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. దీని ద్వారా SITHA App మనకి అమౌంట్ అనేది మనకి పే చేస్తుంది. సో ఇక్కడ చూడండి, register as a partner, welcome partner అని చెప్పేసి మనం పార్ట్నర్గా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఈ మిడిల్ పార్ట్ ఆఫ్ దాన్ని కేవైసీ పెండింగ్ అంత ఇచ్చినాను, కేవైసీ పెండింగ్ ఉంది నాకు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు టోటల్ బుకింగ్స్ ఎన్ని, ఎంత క్యాలిక్యులేషన్ అయింది, ఎంత అమౌంట్ వచ్చింది, టోటల్ సర్వీసెస్ ఎంత, ఓపెనింగ్ బుకింగ్ ఎంత, ఏమైనా క్యాన్సిల్ చేసుకున్నారా, టుడే బుకింగ్ ఎంత, సర్వీసెసా ప్రోడక్ట్సా, ఇక్కడ మొత్తం టీ క్లియర్గా మనకు అనలిటిక్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మనం ఇది చూసుకోవచ్చు. సో గైస్, మీకైతే చాలా యూస్ఫుల్ అనమాట. ఎవరైనా ఇంట్లో ఉండి పని చేసుకోవాలి, సర్వీసెస్ అందివ్వాలి, ప్రోడక్ట్స్ అమ్ముకోవాలనే వాళ్ళకైతే అసలు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను దీన్ని ప్రమోట్ ఏం చేయడం లేదు, కానీ మహిళలకు సంబంధించిన వీడియోస్ నేను చేస్తుంటాను కాబట్టి మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే ఇందులో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా దీని మీద ఫుల్ వీడియో క్లియర్గా కావాలంటే కనుక ఇంకా యాప్ సంబంధించి కానీ లేదంటే రిజిస్ట్రేషన్ సంబంధించి ఎలా చేసుకోవాలి, పేమెంట్స్ ఎలా వస్తాయి అనేది మీకు చూపిస్తాను. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి కావాల్సిన వాళ్ళకి పంపించండి.